వరంగల్ అర్బన్ జిల్లా వేలేరు మండల కేంద్రంలో గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న వానకు దబ్బెట రాజయ్య ఇల్లు నేల కొరిగింది. దబ్బెట రాజయ్య మాట్లాడుతూ రాత్రి రెండు గంటలకు భారీ వర్షం కురిసిందని, దానివల్లనే ఇల్లు నేల కొరిగిందని, ఎలాంటి ప్రమాదం జరగలేదని.
నా పేరు దబ్బటి రాజా. ఈ రెండు గంటలకు భారీ వర్షం బాగా వచ్చింది. అయితే కూలితే ఇక బయటకు వచ్చినాం. ఇల్లు కూలింది.
నేను చెప్పనా? బిడ్డ రాజమ్మ, మేము రెండు గంటల మేము పడుకున్నాము. పడుకున్నాక రెండు గంటల మధ్యాహ్న కొంచెం మట్టి పడ్డది. కొంచెం కొంచెం మట్టి పడుతూ ఉంటేనే మేము మా మీద కొంచెం పడంగానే బయటకు వచ్చి మా ప్రాణాలు దక్కించుకుంటామని బయటకు వచ్చి పడుకున్నాం.
ఏం జరిగింది అసలు?
కూలింది
ఎప్పుడు
రెండు గంటల ప్రాంతాన.
పోయినరా మీరు?
ఇక కొంచెం అందులో అన్నీ ఉన్నాయి, బట్టలు గిట్టలు అన్నీ.
అన్నీ అన్నీ అవన్నీ పోయినాయి. టీవీ అవన్నీ.
ప్రభుత్వాన్ని దయచేసి మమ్మల్ని ఆదుకోవాలి. మాకు ఇల్లు జాగా ఏది లేదు, మేము పేదవాళ్ళం.
ఏం జరిగింది చెప్పు.
మా ఇండ్లు నైటు రెండు గంటలకు కూలిపోయింది. మాకు ఆధారం ఏం లేదు. మేమే ఉంటున్నాం ఇంట్లో. నా పేరు రమేష్, కొంచెం రమేష్. నైటు వర్షం బాగా పడ్డది. మూడు గంటల నుండి చివరిలో బాగా పడ్డది. మా ఇల్లు కూలిపోయినది. ఇది మాకు మేము ఏ మాకేమీ లేదు. కాకపోతే మేము చాలా రోజుల కాంచెలి ఈడనే ఉంటున్నాం ఇల్లు. మాకు దయచేసి మమ్మల్ని గవర్నమెంట్ ఏదైనా ఆదుకుంటే సహాయకారం చేయాలి.